నమస్కారం, R T I nine news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్‌మెంట్ రాజీవ్ రహదారిపై ప్యారడైజ్ జంక్షన్ నుండి శామీర్ పేట ఓ ఆర్ ఆర్ వరకు నిర్మిస్తున్న ఎలివేటెడ్ కారిడార్ భూ సేకరణ, పునరావాస, పునరుపాధి కల్పనకై తిరుమలగిరి టీచర్స్ కాలనీ కమ్యూనిటి సెంటర్లో ఆస్తులు కోల్పోతున్న బాధితులతో ప్రభుత్వ అధికారులు నిర్వహించిన గ్రామసభలో ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొన్నారు. ఈ గ్రామ సభలో పాల్గొన్న వారు అడిగిన పలు సందేహాలకు అధికారులు సమాధానాలు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు డి ఆర్ ఓ వెంకటాచారి, స్పెషల్ డిప్యూటి కలెక్టర్ ల్యాండ్ ఆక్విజేషన్ అపర్ణ, ఓ ఎస్డి మనోహర్, తహసీల్దార్ అశోక్, హెచ్ ఎం డి ఏ, డి ఈ ఈ సత్యప్రసాద్, ఏ సి పి రమేష్, కంటోన్మెంట్ అధికారులు, కాలనీ ప్రతినిధులు, ఎలివేటెడ్ కారిడార్ భూనిర్వాసితులు పాల్గొన్నారు.
ఇంకోటి బాధాకరం. సంతోషం ఏంటంటే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మన ప్రభుత్వం కారిడార్ ఉంటే ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుంది. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ దారిలో ఉన్న వాళ్ళకి ఇల్లులు పోవడం చాలా బాధాకరం. చాలామంది వ్యాపారం కూడా చేసుకుంటుర్రు ఇదే స్థాయిలో, కాబట్టి వాళ్ళకి జాగా పోయినా కూడా ఇబ్బందికరం, బిజినెస్ చేసుకోక ఇంతకుముందు శేఖరన్న చెప్పినట్టు అలాంటి అనేక సమస్యలు, వేరే వారు వేరే దగ్గర కొనుక్కోలేని పరిస్థితి, మళ్ళీ కొనుక్కోవాలంటే అనేక ఆలోచనలు, ఆ ప్రాపర్టీ కరెక్ట్ ఉందా లేదా, కొనుక్కున్న ప్రాపర్టీ లీగలా ఇల్లీగలా అనే సమస్యలు అన్నీ లేవనెత్తుతాయి. కాబట్టి ఈ రెండు సమస్యలు కూడా ఉంది. సంతోషం ఒక దిక్కు, బాధ. డిఆర్ఓ గారు చాలామంది ఈ మధ్యకాలంలో నన్ను వచ్చి పర్సనల్గా కలుస్తున్నారు. ఈ కలిసిన వాళ్ళు అత్యధిక శాతం ఏమంటున్నారంటే, సార్ రోజు రోజుకి ఏమవుతుందో అని కన్ఫ్యూషన్లా మాకు బాధ ఇబ్బందులు అవుతున్నాయి. ఈ కన్ఫ్యూషన్ దూరం చేయడానికి నూట యాభై ఫీట్ల రెండు వందల ఫీట్ల అనేది ఒక ఖాయంగా చెప్పాలి. రెండోది ఏంటంటే చాలామందికి డబ్బు లేదని అవసరం ఉండి ప్రాపర్టీలు అమ్ముకోవాలన్నా కూడా ఇప్పుడు అమ్ముకోలేని పరిస్థితి. ఎందుకంటే ఎస్ఆర్ఓలో కూడా అది మీరు ప్రొహిబిటెడ్ చేసి పెట్టారు కాబట్టి అమ్ముకోలేరు, వేరే వాళ్ళు కొనుక్కోలేక ఈ టైం కూడా అనవసరంగా డ్రాగ్ అవుతుంది. కాబట్టి ఈ టైం డ్రాగింగ్ లేకుండా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని అత్యధిక శాతం మంది తెలుపుతున్నారు. ఏదైనా డిసిషన్ తీసుకుంటే మేము ప్రభుత్వానికి సహకరిస్తాం. ప్రభుత్వం కూడా మాతోటి ఇన్ని గ్రామ సభలు పెట్టి మాతో చర్చిస్తున్నారు, మాకు ఎంత కంపెన్సేషన్ ఇస్తున్నారు అనేది పక్కా మాతో చెప్తే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని కూడా మీలో కూడా చాలామంది వచ్చి నాకు పర్సనల్గా కలిశారు. అందులో భాగంగానే నిన్న నేనే స్వయంగా కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాను, హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ సార్ దగ్గరికి. నేను సుమారు నలభై ఐదు నిమిషాలు మాట్లాడాను ఈ రోడ్ కటింగ్ గురించి. ఈ కారిడార్ పరిస్థితి ఏం సార్, ఎప్పటిదాకా అవుతుంది, అయిన తర్వాత అనేక మంది కన్ఫ్యూషన్లు ఉన్నారు. ఈ కన్ఫ్యూషన్కి అయితే నుంచి అందరు విముక్తి చెందాలనుకుంటున్నారు. ఏదో ఒకటి అయిపోతే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటామని ఆలోచన ఉన్నారు. కాబట్టి మీరు నిర్ణయం తీసుకోవాలంటే వారు నాకు ఇంటీరియర్ ఇంటీరియర్గా కొన్ని విషయాలు చెప్పారు. వారు చెప్పిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఇది చేయడం అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ప్రజలు సహకరించి వారు ఒక కన్క్లూషన్కి వస్తే ఇమీడియట్గా మేము చేస్తామని వారు చెప్పడం అయింది. ఇప్పుడు మీ మీరే మీ కంపెన్సేషన్ రేట్ అయితే ఇప్పుడు వన్ ప్లస్ టూ దాకా తీసుకున్నట్టు ఇంచుమించు మేము యాభై రూపాయలు ఉంటే నూట యాభై రూపాయల దాకా వచ్చే అవకాశం ఉంది. నూట యాభై రూపాయల దాకా నేను మా మా ప్రజల పక్షంలో నేను కూడా పోరాడతా. అట్లా ఉట్టిగా ఇడవని, మీరు ఎంత ఇస్తా అంటే అంత తీసుకోవడానికి, వారికి ఎంత కావాలో అంత ఇప్పిస్తా, మీకు ఎంత కావాలో అంత ఇప్పిస్తా. గవర్నమెంట్ మాదైనా కూడా నేను వీళ్ళు వీళ్ళు ఎన్నుకుంటేనే నేను అక్కడ దాకా వచ్చినా ఈ సభలో మాట్లాడగలుగుతున్నా కాబట్టి మా ప్రజలకు, మా మా కుటుంబ సభ్యులకు ఎవరికి నష్టం కాకుండా చూసుకుంటానని కూడా ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను.